అమ్మాయి లవ్ మ్యారేజ్ చేసుకొని వాళ్ళ నాన్నకు చెప్పకుండా పారిపోయింది. దాని తర్వాత నాన్నకు తెలిసింది. తెలియగానే ఇంటికి వచ్చింది. నాన్న నాన్న తప్పైపోయింది నాన్న, ఇంకేమనుకోకు నాన్న, ప్లీజ్ నాన్న అంటే, నువ్వు ఇంకెప్పుడు ముఖం చూపించకు, ఇక్కడ నుంచి వెళ్ళిపో. నాన్న అతనికి జాబ్ లేదా నాన్న, ఇప్పుడు వెళ్ళిపోమంటే ఎక్కడికి వెళ్ళిపోమంటావు నాన్న, ఏ నాకు అవన్నీ చెప్పకు, ఇక్కడ నుంచి వెళ్ళిపో అనగానే పాపం రోడ్డు పైన పడేయంగానే ఇప్పుడు సొంతంగా ఆ కూతురు ప్లస్ వాళ్ళ హస్బెండ్ కష్టపడి కూడా కష్టపడి కూడా చిన్న ఒక పొజిషన్లో వచ్చేసారు వాళ్ళు. వచ్చేసిన తర్వాత కొన్ని రోజుల తర్వాత మంచి ఒక అబ్బాయి కూడా పుట్టాడు. దాని తర్వాత హస్బెండ్ వాడు ఒక ఫేక్ పర్సన్ అనమాట, ఆమెను వదిలేసి వెళ్ళిపోయాడు. దాని తర్వాత మళ్ళీ ఇంటికైతే వెళ్ళిపోతుంది, ఎందుకంటే నాన్న గెట్ అవుట్ అన్నాడు. దాని తర్వాత ఆ కూతురు సొంతంగా ఒక రెస్టారెంట్ పెట్టుకొని తన కాళ్ళపైన తను నిలబడుకుంటా బతుకుతుంది. ఒక రోజు సడన్గా వాళ్ళ తాతగారి దగ్గర నుంచి అమ్మాయికి ఫోన్ వచ్చింది. అమ్మా ఇంకా నువ్వు రావాల్సిన టైం వచ్చింది. ఎందుకు, ఏమైంది? మీ నాన్న లేడు, ఇంకా చనిపోయాడు. అలాంటి నాన్న ఉంటే ఎంత, బతుకుతే ఎంత. నేను ఆ రోజు పెళ్లి చేసుకున్న ఇంటికి వస్తే మా దగ్గర ఏం లేకున్నా కూడా గెట్ అవుట్ అన్నాడు. అలాంటి తండ్రి ఈ రోజు నాకు ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఒక్కరోజు కూడా ఫోన్ చేయలే. ఈ రోజు నేను ఇలా నా హస్బెండ్ వదిలేసి వెళ్ళిపోయాడన్నా కూడా ఫోన్ చేయలే, పట్టించుకోలే. ఇప్పుడు అలాంటి తండ్రి చచ్చిపోతే నేను ఎందుకు వస్తా చూడడానికి, నేను రాను అని చెప్పేసి అలా అనగమ్మా సాంప్రదాయం ప్రకారం వచ్చిపో, ఇప్పుడు నా కోసమన్నా రా పెద్ద రకంగా, సరే మీకోసమన్నా వస్తా అని వచ్చింది. అందరు ఆడ ఏడుస్తున్నారు. ఆ కూతురి కళ్ళ నుంచి ఒక్క చుక్క కూడా రావట్లేదు. అందరు రిలేటివ్స్ కూడా చూసి షాక్ అవుతున్నారు అనమాట. ఏంది ఒక్క చుక్క కూడా రావట్లేదు, ఎంత కఠినంగా ఉంది ఈమె అని అనుకున్నారు అందరు కూడా. దాని తర్వాత మొత్తం అయిపోయింది. పదొద్దులు అంటాం కదా, ఆ పదొద్దులు జరుగుతున్నప్పుడు మొత్తం మళ్ళీ వచ్చింది. వచ్చిన తర్వాత తాత ఏమని అంటే, అమ్మ నువ్వు ఎప్పటికైనా వస్తే ఆ రూమ్లో ఒక లెటర్ ఉంటుంది, ఒక బాక్స్ ఉంటుంది, మీ నాన్న నీకు అది ఇచ్చాడు, ఎప్పుడు వెళ్ళి చూసుకో ఒకసారి అంటే రూమ్లోకి వెళ్ళింది, డోర్ వేసుకుంది. దాని తర్వాత లెటర్ చూసి చదువుతుంది అనమాట. పాప యాక్చువల్గా I'm very sorry, ఎప్పుడైతే నువ్వు పెళ్లి చేసుకుని అక్కడికి నువ్వు ఇంటికి వచ్చినప్పుడు అందరికన్నా ఎక్కువ నేను సంతోషం కూడా పడ్డాను అండ్ బాధ కూడా పడ్డాను. ఎందుకంటే బాధ ఎందుకు పడ్డానంటే నీకు ఇక్కడ పెంచుతుంటే కూడా ఆయన కూడా నన్ను కొట్టేసి నువ్వు పెళ్లి చేసుకుని వచ్చావు. దాని తర్వాత నాకు తెలుసు వాడు ఫేక్ పర్సన్ అన్నా కూడా, అయినా కూడా నువ్వు వాడిని నమ్మవు, నన్ను నమ్మలేవు, పుట్టినప్పటి నుంచి పెంచినా అయినా కూడా నీ పెళ్లి నేను ఘనంగా అంగరంగంగా ఎంత ఫంక్షనాల్లో మంచిగా పెద్దగా చేసి ఎంత కోరికలు ఉండే నా కోరికలు మొత్తం నిరాశ చేసినావు, అయినా కూడా నేను బాధపడ్డా. నేను ఎందుకు తెలుసా, నా కూతురు ఇక్కడ నుంచి ఎలా బతుకుతుందో, వానితో ఎలా సఫర్ అవుతుందో, ఆలోచనలుగా వాడు నిన్ను వదిలేశాడు. వదిలేసిన తర్వాత నువ్వు ఏదైతే రెస్టారెంట్ పెట్టుకున్నావో అది నీకు తాత నీకు డబ్బులు సాయం చేశాడు కదా, ఆ డబ్బులు కూడా నేనే వెనుక నుంచి ఇచ్చాను మీ తాతయ్యకి. వెళ్ళి నా కూతురు ఎలా బతుకుతుందో పాపం, నువ్వు వెళ్ళి డబ్బులు హెల్ప్ చేయంటే అప్పుడు నీకు డబ్బులు హెల్ప్ చేశాను. నేను ఎలా నీ తాత నీ బిడ్డకి ఫీజు కడుతున్నాడు కదా, ఆ డబ్బులు కూడా నేనే పంపిస్తున్నాను. ఇంతగానో నిన్ను చేసుకుంటూ వస్తున్నాను. చిన్నప్పుడు నిన్ను ఎప్పుడైతే నువ్వు పుట్టంగానే నీ తల్లి చనిపోయింది, నీ తల్లి చనిపోయిన తర్వాత కూడా నాన్నలాగా నేను ఆ రోల్ని ప్లే చేస్తున్నాను. ప్రతిసారి స్కూల్కి వెళ్ళినప్పుడు నాన్న నేను వెళ్ళనంటే నువ్వు లోపల వెళ్ళకుండా నువ్వు ఎంతైతే ఏడ్చుకుంటూ కూర్చున్నావు, నేను లోపల పంపించిన తర్వాత బయట నుంచి నేను ఏడ్చాను, నువ్వు వదిలేసి ఉండడానికి ఆ కిటికీ దగ్గరనే ఎప్పుడు నువ్వు మళ్ళీ ఎప్పుడు వస్తావా బయటికి అని నేను ఏడ్చాను.
రోజు నువ్వు ఇష్టం లేని కర్రీ నువ్వు ఎప్పుడైనా తినకపోతే ఆ రోజు నేను తినకపోయాను వాడిని. అలాంటి నా కూతురు పైన ఎన్నో ఆశలు పెట్టుకున్నా, నేను ఎంతో ఉన్నత స్థానంలో ఉంచాలంటే నా ఆశలన్నీ కూడా నిరాశ చేసినావు. సరే, ఆ రోజు నేను అలా చెప్పగా నేను హట్ అయినాను. ఆయన తర్వాత 1-2 మంత్స్ తర్వాత వచ్చి నాన్న తప్పైపోయిందని అడగొచ్చు కదా, నీకే అంత ఈగో అంటే నేను కన్న తండ్రి నాకు కూడా ఉన్నది కదా అమ్మ, కానీ ఏ రోజు వచ్చి కూడా నాకు సారీ కూడా చెప్పలేను. అయినా కూడా వెయిట్ చేస్తాను ఎప్పటికైనా నా కూతురు వస్తుందని. అయినా కూడా పోయేటప్పుడు కూడా ఇప్పుడు నా ఆస్తి ఏదైతుందో నీ పేరు మీదనే రాసేసానమ్మా, ఎందుకంటే ఎప్పటికైనా నేను నీకోసమే. అలాంటి అమాయక ఫాదర్ ఎన్నిసార్లు అలాంటి కాంప్రమైజ్ చేసుకొని ఈరోజు నా కొడుకు అనుకుంటే నీకు కూడా ఇస్తున్నాడు. మనం ఏం చేస్తున్నాం అలాంటి ఫాదర్? అండ్ స్పెషల్లీ గర్ల్స్, ఈరోజు మీ ఫాదర్ ఎవరైతున్నారో సమాజంలో తలెత్తుకునే స్థాయిలో గర్వంగా బతుకుతున్నాడు. అలాంటి ఫాదర్ రేపటి రోజున నీ సంతోషం కోసం అన్నోన్ పర్సన్ కాళ్ళు కడగాల్సిన సిచ్యువేషన్ వస్తే కడుగుతుంటాడు. ఎవరో చెప్తుంటారు, సార్ ఎందుకు అడుగుతున్నారు సార్, ఇలా ఇప్పటి వరకు అలా పెరిగారు సార్, అవసరం సార్ వాళ్ళ కాళ్ళు కడగాల్సిన. అప్పుడు మీ ఫాదర్ అంటారు, నా కూతురు సంతోషం కోసం ఒకరి కాలేంది వాళ్ళ ఎంటైర్ ఫ్యామిలీ కడగడానికి కూడా నేను రెడీగా ఉన్నాను. అలాంటి అమాయక ఫాదర్ని ఏం చేస్తున్నాం? ఇక్కడ పెట్టి పెంచి పోషిస్తుంటే ఎవరో అన్నోన్ పర్సన్ కోసం ఇక్కడ తన్నేసి పోతుంటారు. అరే అర్థం చేసుకోండి, అలాంటి అమాయక ఫాదర్ని మనం ఈరోజు ఏం చేస్తున్నాం, ఏం ఇస్తున్నాం, ఏం జరుగుతుంది? దయచేసి అర్థం చేసుకోవాల్సిన సిచ్యువేషన్ ఈరోజు వచ్చేసింది. ఈ తల్లిదండ్రుల వాల్యూ ఎప్పుడు అర్థమవుతుందంటే, ఒకటి మనం తల్లిదండ్రులు అయినప్పుడు, లేదంటే మన తల్లిదండ్రులు ఈ భూమి పై నుంచి మిస్ అయినప్పుడు, అప్పటి వరకు అర్థం కాదు. ఈరోజు అలాంటి అమాయక ఫాదర్ ఏదైతే ఉన్నాడో ఈరోజు ఈ భూమి పైన అందరి కష్టాలు కనబడతాయి. కానీ తండ్రి కష్టం అనేది ఏదైతే క్యారెక్టర్ ఉంది కదా, ఎవ్వరు కనిపించదు. తల్లి ఉన్నంత వరకు ఆకలి విలువ తెలియదు, తండ్రి ఉన్నంత వరకు బాధ్యత విలువ తెలియదంట.